మన ఖాన్ ప్రాపర్టీస్ వారు మీ ఇమాజినేషన్ కి తగ్గట్టుగా ప్లాన్ ఇచ్చి, అనుభవజ్ఞులైన వర్కర్స్ చే ప్రీమియం మెటీరియల్స్ ఉపయోగించి, క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మీరు అనుకున్నట్లుగా సకాలంలో మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేసి హండ్రెడ్ పర్సెంట్ క్లయింట్ సాటిస్ఫాక్షన్ తో అందిస్తున్నారు. మా services: constructions, development and renovation works, interior works, modular kitchen, wardrobes, T V cabinet.
Hi friends, welcome to Khan properties. ఈరోజు మనం మాగుంట లేఅవుట్లో ఉన్నామండి. మాగుంట లేఅవుట్లో మాగుంట లేఅవుట్ పరిధిలో ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను మీ అందరి కోసం. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ చూడండి ఒకసారి. ప్రాపర్టీ మొత్తం కింద పైన దానిపైన మొత్తం కొత్త బిల్డింగ్ అండి. దీని మార్కెట్ వాల్యూ కూడా మనకి, ఈ బిల్డింగ్ ఒక మార్కెట్ వాల్యూ కూడా మనకి ఎంత తక్కువ వేసుకున్నా కూడా రెండున్నర కోటి తక్కువ అయితే ఉండదండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి బిల్డర్ కట్టి అమ్మే ప్రాపర్టీ ఇది కాదండి, ఓన్గా కట్టించుకున్నారు వాళ్ళు. వాళ్ళు కొన్ని రీజన్స్ వల్ల, వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల అమ్మేస్తున్నారు. కొత్త ప్రాపర్టీ, ఇంతవరకు ఎవరు రెంట్కి కూడా చేరలేదు, మీరే ఫస్ట్ హ్యాండ్ అనమాట. ఎవరైనా మాగుంట లేఅవుట్, చిల్డ్రన్స్ పార్క్ ఇలాంటి ప్రైమ్ ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ కొనాలని ఉంటే మాత్రం దీన్ని తీసుకోవచ్చు. దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల యాభై లక్షలు విలువ చేసే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కేవలం కోటి తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. ఒకసారి కార్ పార్కింగ్ చూడండి. కార్ పార్కింగ్ కూడా చాలా పెద్దది, స్పేషియస్గా మీరు ఇన్నోవా కార్ కానీ ఫార్చునర్ కానీ పెద్ద పెద్ద బండ్లు పెట్టుకోవచ్చు. చూడండి ఒకసారి ఎలివేషన్ కూడా ఒక రేంజ్లో ఉంది. ఇది ఓన్గా కట్టుకున్న ప్రాపర్టీ అండి, బిల్డర్ కట్టింది అది కాదు. ఇలాంటి ప్రాపర్టీస్ చాలా చాలా రేర్గా ఉంటాయి మా దగ్గర. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. మీకు మాగుంట లేఅవుట్ సరౌండింగ్లో డాక్యుమెంటేషన్ బాగుండి ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ ఈ రేట్లో అయితే ఎక్కడ కూడా లేదు. పాత ఇల్లులు కూడా కోటిన్నర నుంచి రెండు కోట్లు చెప్తా ఉంటారు. దీన్ని ఎవరు కూడా మిస్ చేసుకోబాకండి. ఇది జాక్పాట్ ఆఫరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.